షార్ట్ మెసేజ్ యొక్క టైటిల్ ఏంటంటే learning to say no. No చెప్పడము నేర్చుకోవాలంట. ప్రతి విశ్వాసి నో చెప్పడం నేర్చుకోవాలి. ఇండియన్ ఫ్యామిలీస్లో అలాగే ఇండియన్ కమ్యూనిటీస్లో ప్రాముఖ్యంగా మనం ఎవరికైనా నో చెప్పాలంటే వారు నొచ్చుకుంటారేమో అనే ఒక ఆలోచన ఉంటుంది కదండి, వారు బాధపడతారేమో. ఇంకోటి, మనం ఎవరికైనా నో చెప్తే వారికి మనం అంటే వారి మీద మనకి ఇష్టం లేదేమో, వారంటే మనకి ఇష్టం లేదేమో అని ఒకవేళ వారు అనుకుంటారేమో అని నో చెప్పడానికి చాలా కష్టపడిపోతూ ఉంటాము. ఇంకోటి, నో చెప్పడానికి చాలా ఆలోచిస్తాము, నో చెప్పడానికి చాలా మొహమాట పడుతూ ఉంటాము. కొంతమంది జీవితాలలో it it is their biggest weakness to say no. No అని చెప్పడం అంటే వాళ్ళకి చాలా కష్టం అన్నమాట. బంధువులు ఏమన్నా అడిగితే నో చెప్పలేరు, స్నేహితులు ఏమన్నా అడిగితే నో చెప్పలేరు, ఇరుగు పొరుగు వారు ఏదైనా అడిగితే నో చెప్పలేరు. ఆఖరికి ఏ స్థాయికి వెళ్ళిపోద్దంటే సాతాను ఏదైనా వచ్చి అడిగినా కూడా నో చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళకి అన్నిటికీ ఎస్ చెప్పడం అలవాటైపోయింది కాబట్టి అపవాదం వచ్చి అది చెయ్యి, ఇది చెయ్యి, అలా ఉండు, ఇలా ఉండు, అది మాట్లాడు, ఇది మాట్లాడు అంటే ఓకే, ఎస్, ఆల్ రైట్ అన్నిటికీ తల ఊపుతూనే ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ విశ్వాస జీవితంలో నో చెప్పడము అనేది మనము నేర్చుకోవాలి. కారణం ఏంటంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో దేవుని వాక్యము ఒక స్పష్టమైన మాట సెలవిస్తుంది చూడండి. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువు అగును. దేవునికి ఎస్ చెప్తే లోకానికి నో చెప్పాలంటండి. సింపుల్గా మనకు అర్థమయ్యే భాషలో ఈ వచనాన్ని మనం చెప్పుకోవాలంటే, దేవునికి ఎస్ చెప్పిన వారు లోకానికి చాలా విషయాలలో నో చెప్పాలి. ఒకవేళ నో చెప్పలేకపోవడం మన వీక్నెస్ అయితే we have to work on it. అందుకే పెద్దలు ఒక మాట చెప్తా ఉంటారు, అదేంటంటే మన వీక్నెసెస్ని వీక్నెసెస్గా అలాగే విడిచిపెట్టేస్తే కొన్నిసార్లు మన బలహీనతలను మన బలహీనతలు మనల్ని బలహీనపరిచేస్తూ ఉంటాయి, మన బలహీనతలు మనల్ని నష్టపరిచేస్తూ ఉంటాయి, మన బలహీనతలు మనల్ని దేవునికి దూరం చేస్తూ ఉంటాయి. అందుచేత నో చెప్పడం ఇప్పటి వరకు నాకు అలవాటు లేదండి, నో చెప్పాలంటే చాలా ఆలోచిస్తానండి, నో చెప్పాలంటే చాలా మొహమాట పడుతూ ఉంటానండి అన్న స్థితిలో ఉన్నట్లయితే ఈ రాత్రికాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోక స్నేహము దేవునితో వైరము. సర్వ సృష్టిని సృజించిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు, సమస్తమును ఏలుచున్న దేవుడు, మనకు జీవితాలను బహుమానంగా దేవుడు అనుగ్రహించిన దేవుడు, ఆయన పక్షంగా మనం ఉండడం మేలు, కానీ ఆయనకు శత్రుత్వం మనం పెట్టుకుంటే మాత్రం మనకు అది ఎన్నడూ మంచిది కాదు. ఇప్పుడు దేవునికి శత్రువులు ఎలా అవుతామండి?
దేవునితో శత్రుత్వం పెట్టుకుంటే ఎవరు గెలవలేరు కదండి. ఎందుకంటే ఆయనకి ఎన్నో పేర్లు ఉన్నాయి. వాటిలో ఒక పేరు ఏంటంటే సైన్యములకు అధిపతి యగు యెహోవా అంట. ఇప్పుడు దేవుని సైన్యం ఏంటంటే ఈ సృష్టి దేవుని సైన్యం, ఈ సృష్టి అంతా దేవుని సైన్యం. మనకు తెలుసు న్యాచురల్ కెలామిటీస్, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మానవులు తట్టుకోలేకపోతా ఉంటారు. ఒక ఎర్త్ క్వేక్ వస్తే ఎర్త్ ఇలా షేక్ అయితే మనిషి నిలబడలేడండి, మనిషి తట్టుకోలేడు. భయంకరమైన కుండపోతు వర్షం కురిస్తే, లేకపోతే ఒక ఫ్లడ్స్ వస్తే, ఒక తుఫాన్ వస్తే మనుషులు తట్టుకోలేరు. అంత మాత్రమే కాదు, కొన్నిసార్లు ఈ ప్రకృతిలో ఉన్న కొన్ని జంతువులు మనుషుల మీద తిరుగుబడితే గనక మనం వాటిని తట్టుకోలేం, వాటి దాడిని తట్టుకోలేం. మనం గమనించినట్లయితే నిర్గమకాండ గ్రంథంలో దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలును ఐగుప్తు నుండి పోనిమ్మని ఫరోతో మోషే ద్వారా పలికించినప్పుడు ఫరో అంటాడు, నాకు ఇష్టం లేదు, నేను పంపించను అంటే దేవుడు పది రకాలైన తెగుళ్లను ఐగుప్తు దేశం మీదకి ఒక పది రకాలైన తీర్పులుగా ఆయన పంపించినట్లు మనం గమనిస్తాం. సో వాటిలో దేవుడు సృష్టిని ఆయన కలుగచేసిన కొన్ని జంతువులను, కొన్ని జీవులను, పరిస్థితులను ఆయన వాడుకున్నట్లుగా గమనిస్తున్నాం. సో దేవునికి విరోధంగా నిలబడి దేవునితో శత్రువు అయిపోయి ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా ఏది సాధించలేరు. ఒకవేళ సాధించగలరు అనుకున్నా అది తాత్కాలికమైన విజయమే. It's only going to be a temporary success. కానీ దేవునికి విరోధంగా నిలబడి, దేవుని ఎదుట నిలబడి సవాలు చేసి నేను బాగుపడతాను, నేను ఉన్నత స్థితికి వెళ్ళిపోతాను, దేవుని శక్తికి మించి నేను ఏదో సాధించేయగలను, ఏదో చేసేయగలను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బొక్కబోర్ల పడిపోతాం. ఇప్పుడు దేవునికి శత్రువులు ఎవరవుతారంటే లోకముతో స్నేహం చేసేవారు దేవునికి శత్రువులు అవుతారంట. అంటే అర్థం ఏంటంటే దేవునికి నీవు ఎస్ చెప్తే, దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తూ ఉంటే ఈ లోక సంబంధమైన వాటికి, ఈ లోక సంబంధమైన స్నేహాలకు, ఈ లోక సంబంధమైన పద్ధతులకు, విధానాలకు, ఆచారాలకు, కొన్నిసార్లు కొన్ని రకాలైన సంప్రదాయాలకు కూడా మనం నో చెప్పాల్సి వస్తుంది. సో దేవుడు ఏ ఎప్పుడు కూడా తన బిడ్డలు కాంప్రమైజ్డ్ లైఫ్ జీవించాలని ఎప్పుడు కోరుకోవట్లేదండి. God wants us to live an uncompromising like life. రాజీ పడని జీవితము మనం జీవించాలని కోరుకుంటున్నాడు. రాజమండ్రి నుండి మమ్మల్ని ఇక్కడికి దేవుడు ఎందుకు తీసుకొచ్చారు తెలుసా? వీళ్ళు కొంతమంది అనుకుంటున్నారు హైదరాబాద్లో ఆ మూల ఉంటామండి, ఆ మూల నుండి ఈ మూలకు రావాలంటే ట్రాఫిక్ కష్టం, ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయి, అందులో అందుకని ఇంట్లో కూర్చొని చక్కగా లైవ్ చూసేసుకుంటామని కొంతమంది ఇంటి దగ్గర సుఖంగా కూర్చొని లైవ్ చూసుకుంటా ఉన్నారు. కానీ మేము రాజమండ్రి నుండి ఇక్కడికి వచ్చామండి. దేవుడిచ్చిన దర్శనాన్ని బట్టి, దేవుడిచ్చిన భారాన్ని బట్టి హైదరాబాద్లో ఉన్న మిమ్ములను ప్రోత్సాహపరచాలని, దేవుని వాక్యం ద్వారా బలపరచాలని దైవజనులు జాన్ వెస్లీ గారు, నేను, మా బృందం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. చాలాసార్లు మనకు ఏది ఈజీయో అది మనం చేయడానికి ఇష్టపడుతుంటాం. కొంచెం కూడా మన కంఫర్ట్ జోన్ నుండి మనం బయటకు రావడానికి ఇష్టపడం, స్ట్రెచ్ అవ్వడానికి ఇష్టపడం. నాకు ఏది ఈజీ అయితే అది చేస్తాను, ఏది అనుకూలంగా ఉంటే అది చేస్తాను అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు జీవితంలో కొన్ని విషయాలకు నో చెప్పినప్పుడు కొంతమంది మనకు శత్రువులు అయిపోతారని, కొంతమంది మనకు కొన్ని లేబుల్స్ వేసేస్తారని, కొంతమంది మన గూర్చి ఒక చెడు ప్రచారం చేస్తారని, కొంతమంది మనతో మాట్లాడడం మానేస్తారని మనము కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాము. కానీ మన దేవుడు రాజీ పడేవాడు కాదు. Our God is an uncompromising God. He is uncompromising in his character. దేవుని యొక్క స్వభావములో, దేవుని యొక్క పరిశుద్ధతలో, ఆయన నీతిలో, ఆయన న్యాయములో, ఆయన చేసే ఏ కార్యంలో అయినా సరే ఎక్కడ కూడా ఆయన రాజీ పడని దేవుడు. ఆయన స్వభావంలో కూడా రాజీ పడని స్వభావమే మన దేవునిలో ఉంది. సో ఆయన కోరుకుంటున్నాడు ఏంటంటే, ఆయన బిడ్డలంగా మనం జీవిస్తున్నప్పుడు రాజీ పడని వారముగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. So saying yes to Jesus means that we must say no to certain things of this world. దేవునికి ఎస్ చెప్తున్నాము అంటే అర్థం ఏంటంటే, ఈ లోక సంబంధమైన కొన్నిటికి మనము నో చెప్తామన్నమాట, నో చెప్తున్నామన్నమాట. నేను యవ్వన కాలంలో ఉన్నప్పుడు ఇంటర్మీడియట్లో నేను కూకట్పల్లిలోని హాస్టల్లో చదువుకుంటున్న సమయంలో మా స్నేహితురాండ్రు, నేను ఒక గర్ల్స్ హాస్టల్లో చదువుతూ ఉండేదాన్ని. సో హైదరాబాద్లోనే మా పేరెంట్స్ ఉండేవారు. కానీ ఇంటి దగ్గర వారి పరిచర్య బాధ్యతల వలన నేను కూడా వాటిలో పడిపోయి కొంచెం చదువులు కాన్సన్ట్రేట్ చేయను అనుకొని హాస్టల్లో వేస్తే బాగా చదువుతానని హాస్టల్లో ఉంచారు. సో హాస్టల్లో ఉన్న సమయంలో మా ఫ్రెండ్స్కి తెలిసింది నేను పాటలు బాగా పాడతాను, దేవుడు మంచి స్వరాన్ని ఇచ్చాడు అని వారికి అర్థమయ్యి, ఒకనొక సమయంలో ఒక పార్టీ మా కాలేజీలో జరుగుతుంటే మా ఫ్రెండ్స్ నా దగ్గరకు వచ్చి అన్నారు, నీకు మంచి స్వరం ఉంది కదా, సో ఈ పార్టీలో ఒక మంచి పాట, పలానా సినిమా పాట నువ్వు పాడితే నీ వాయిస్కి బాగా సూట్ అవుతుంది ఆ పాట, ఆ పాట నువ్వు పాడావంటే నువ్వు చాలా ఫేమస్ అయిపోతావు, అన్ని క్యాంపసెస్ నుండి మరి ఫ్యాకల్టీ వస్తారు, మన డైరెక్టర్స్ వస్తారు, చాలామంది స్టూడెంట్స్ వస్తారు. సో లైమ్ లైట్లోకి రావడానికి, నువ్వు హైలైట్ అవ్వడానికి, పది మంది నిన్ను గూర్చి తెలుసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. కాబట్టి why don't you try, ఒక సినిమా పాట పాడడానికి ఎందుకు ప్రయత్నం చేయకూడదని మా ఫ్రెండ్స్ నా దగ్గరకు వచ్చి బలవంత పెట్టారండి. అప్పుడు నేను మా ఫ్రెండ్స్కి ఒక మాట చెప్పాను, ఏమనంటే, ఈ స్వరము నా ఏసైకి నేను డెడికేట్ చేశాను, నేను ఏసయ్య బిడ్డని, నా స్వరముతో ఏదైనా పాడితే నేను కేవలం ఏసయ్య పాటలు మాత్రమే పాడతాను, ఈ లోక సంబంధమైన ఏ పాటలు కనీసం నాకు హమ్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు, నేను పాడను అని చెప్పాను. చెప్తే మా ఫ్రెండ్స్ అందరు నన్ను ఎలా చూసారంటే, పిచ్చిది, మంచి ఆపర్చునిటీ వస్తే మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవడం తెలియడం లేదని మా ఫ్రెండ్స్ అందరు నన్ను చూసి నవ్వుకున్నారు, వెళ్ళిపోయారు. కానీ ఆ రోజు నేను నా హాస్టల్ రూమ్లో నా డైరీలో ఒక మాట రాసుకున్నాను. అదేంటంటే, ప్రభా, ఈ అవకాశము లోక సంబంధమైన పాటలు పాడి కొంచెం పాపులర్ అయ్యే ఒక అవకాశం వచ్చింది, కానీ నీ కోసం నేను అది వదులుకుంటున్నాను. ఎందుకంటే నీ బిడ్డగా నేను అపవిత్రమైన ఏ పదాలు కూడా నా నోటితో నా స్వరముతో నేను పాడకూడదని తీర్మానం తీసుకున్నాను. కాబట్టి ఈ స్వరాన్ని నువ్వు అభిషేకించి నేను నమ్ముతున్నాను అనేక వేల మందికి ఆశీర్వాదకరంగా వాడబడేటట్టు నువ్వు అవకాశాలు ఇస్తావు. నేను కొంచెం వదులుకున్నా, కానీ దానికి నువ్వు రెట్టింపుగా నాకు ఆశీర్వాదాన్ని ఇస్తావని నమ్ముతున్నానని నా డైరీలో రాసుకున్నానండి. ఫాస్ట్ ఫార్వర్డ్ చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత మీ అందరికీ తెలిసినదే, దైవజనులు జాన్ వెస్లీ గారితో నా వివాహం అయినప్పటి నుండి ఒక్కొక్క పాట దైవజనులు అనేకమైన పాటలు రాయడం జరిగింది. దైవజనులు రాసిన గమ్యం చేరాలని, ఇంతలోనే కనబడి, నిన్ను కాపాడువాడు కునుకడు, నాదు రక్షకని మనసే ఉత్తమం, ఆ తర్వాత ఆ ఎన్నో పాటలు దైవజనులు రాయడం జరిగింది. ఆ పాటలన్నీ కూడా చాలా సిడీస్లో పాడుతూ ఉన్నప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు ఏమనంటే, ఈ పాట ద్వారా దేవుడు మమ్మల్ని తాకాడండి, ఈ పాట ద్వారా దేవుడు మమ్మల్ని ఆదరించాడండి. ఆ తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, ఒక్కొక్క పాటను ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో ఉన్న దేవుని ప్రజలు విని ఆదరణను ప్రోత్సాహాన్ని పొందుకుంటూ ఆ వ్యూస్ అన్నీ అలా పెరిగిపోతూ ఉన్నప్పుడు దేవుడు నాతో ఒక మాట జ్ఞాపకం చేశాడు. అదేంటంటే, ఒకప్పుడు నీకు ఒక అవకాశం వచ్చింది లోకము కొరకు నీ తలాంతులు వాడడానికి. ఒకప్పుడు నీకు అవకాశం వచ్చింది కొంతమంది ఒక చిన్న గుంపులో ఫేమస్ అవ్వడానికి అవకాశం వచ్చిందండి. నాకు ఫేమస్ అవ్వడం కాదు నా ఉద్దేశం, దేవుని కొరకు జీవించటమే నా ఉద్దేశం అని ప్రభు కొరకు చిన్న అవకాశాన్ని వదులుకున్నాను. కానీ ఈరోజు దేవుడు మరి వాడుకుంటున్న విధానము, మరి ఈ స్వరము పెద్ద ప్రొఫెషనల్ వాయిస్ అని నేను చెప్పను. ఇందాక నిస్సి జాన్ గారు చాలా అద్భుతంగా పాడారు. చాలా మంది క్రైస్తవ ప్రపంచంలో అద్భుతమైన సంగీత పరిచర్య చేస్తున్న సింగర్స్ చాలా మంది ఉన్నారు. నేను ఒక గ్రేట్ సింగర్ని కాదు, మ్యూజిక్ కూడా నేను ఏం నేర్చుకోలేదు. కానీ దైవజనులు జాన్ వెస్లీ గారు దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి ఒక్కొక్క ప్రాంతంలో ఆయన కూర్చొని దేవుడు నడిపింపించినప్పుడు కొన్ని పాటలు అర్ధరాత్రి సమయంలో దైవజనులు రాసిన పాటలు ఉన్నాయి. కొన్ని పాటలు ఒక మీటింగ్కు వెళ్ళొచ్చిన తర్వాత అనేక మంది ఆత్మలను చూసిన తర్వాత వారికి పరిచర్య చేసిన తర్వాత దేవుడు దైవజనుతో కూర్చో ఈ మాటలు రాయి అని చెప్పినప్పుడు దైవజనుడు కూర్చొని రాసిన పాటలు ఎన్నో ఉన్నాయి. సో పాటలు దైవజనులు ఆత్మ ప్రేరేపణ ద్వారా రాసి వాటిని స్వరకల్పన చేసి పాడినప్పుడు దేవుడు అభిషేకించిన తరువాత ఆ పాటలు ఒక్కొక్క హృదయాన్ని తాకుతున్నప్పుడు నిజంగా నాకు అనిపిస్తుంది, గాడిదకు ఘనత వచ్చినట్లు, ప్రభా నాకేదో గొప్ప తలాంతులు అయితే నాకు లేవు, కానీ నీవిచ్చిన కృప, లోకానికి నో చెప్పినందుకు దేవుడిచ్చిన ఆశీర్వాదము, దేవుడిచ్చిన కృప అండి ఇది. హల్లెలూయా. ఇక్కడున్న యవ్వనస్తులందరికీ కూడా నేను దేవుని నామములో I want to inspire you and encourage you tonight. ఈ రాత్రికాల సమయంలో మిమ్మల్ని ప్రోత్సాహపరచాలని ఆశిస్తున్నాను. అదేంటంటే, షార్ట్ కట్లో పైకి రావడానికి చిన్న చిన్న కొన్ని పనులు చేసి కాంప్రమైజ్ అయిపోయి కొన్నిసార్లు మనం జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి చాలా అవకాశాలు మనకు వస్తాయి. ఇంకోటి ఏంటంటే, మన ప్రక్కనే కొంతమంది జోరీగల్లా మనకు చెవులో చేరి పుష్ చేస్తూ ఉంటారండి, ఫోర్స్ చేస్తూ ఉంటారు. మంచి చేయాలనే ప్రోత్సాహం కంటే చెడు చేయాలనే ప్రోత్సాహం చాలా బలంగా ఉంటుంది కదండి. కొన్నిసార్లు బయట నుండి వస్తుంది, కొన్నిసార్లు మన లోపల నుండే వస్తూ ఉంటుంది.
ఏది రైటో, ఏది గాడ్లీయో, ఏది దైవికమైనదో, ఏది సరైనదో అది చేయాలి అనే ఒక హృదయం ఒక వైపు ఉంటుంది. కానీ ఇంకొక వైపు శరీరాశ, శరీరం అంటూ ఉంటుంది, అంత అవసరమా నీకు, నువ్వు అంత కష్టపడాలా, నీకు అన్ని ఇబ్బందులు అవసరమా, అందరిలాగా ఉండేలే సరిపోద్ది, ఫ్లోతో పాటు వెళ్ళిపో కదండి. ఈ మాట మనం ఎక్కువ వింటూ ఉంటాం కదా, ఫ్లోతో కొట్టుకొని వెళ్ళిపో, అందరు చేస్తుంది చేసే, నువ్వెందుకు డిఫరెంట్గా ఉండాలి, నువ్వెందుకు వ్యత్యాసంగా ఉండాలి, నువ్వెందుకు నిలబడాలి, నువ్వెందుకు మాటలు అనిపించుకోవాలి, నువ్వెందుకు రాళ్ళు వేయించుకోవాలి, నువ్వెందుకు పది మందిలో ఒక ప్రత్యేకంగా ఒక వ్యత్యాసంగా ఉండాలి అని ఒకవేళ నీ హృదయంలో ఒక ప్రేరేపణ వస్తూ ఉండొచ్చు. అలాంటి సమయంలో దేవుని మాటకు విధేయత చూపించి పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుకు కనుక మనం లోబడి పాపానికి నో చెప్పగలిగితే దేవుడు ఆశీర్వదిస్తాడు.